తెలివైన రామలింగడు దొంగల విందు ఒకానొకప్పుడు ఒక అందమైన గ్రామంలో తెనాలి రామలింగడు ఉండేవాడు. రామలింగడు చాలా తెలివైనవాడు. అతనికి ఒక పెద్ద తోట ఉండేది. కానీ ఆ వేసవిలో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల తోటలోని మొక్కలన్నీ వాడిపోయి ఉన్నాయి. బావిలో నీళ్లు చాలా అడుగున ఉన్నాయి. ఆ రోజుల్లో ఊర్లో దొంగల భయం చాలా ఎక్కువగా ఉంది. సోముడు, రంగడు అనే ఇద్దరు దొంగలు రామలింగడి ఇంటిపై కన్నేశారు. రామలింగడు చాలా ధనవంతుడు. ఈ రాత్రికి అతని ఇంట్లో దొంగతనం చేద్దామని వారు పొదల్లో దాక్కుని మాట్లాడుకుంటున్నారు. రామలింగడు పొదల్లో ఏదో శబ్దం వినిపించడంతో దొంగలు వచ్చారని గ్రహించాడు. వెంటనే తన భార్య మంగమ్మను బయటకు పిలిచి గట్టిగా ఇలా అన్నాడు. మంగమ్మ, ఊర్లో దొంగలు పడుతున్నారట. మన నగలు, డబ్బు ఉన్న ఈ పెట్టెను జాగ్రత్తగా బావిలో పడేద్దాం. అక్కడైతే ఎవరు వెతకలేరు. రామలింగడు మరియు మంగమ్మ కలిసి ఒక భారీ పెట్టెను మోసుకొచ్చారు. ఆ పెట్టెలో నిండా బరువైన రాళ్లను నింపాడు రామలింగడు. కానీ బయట ఉన్న దొంగలకు మాత్రం అందులో బంగారం ఉందని అనుకున్నారు. ఒకటి, రెండు, మూడు అంటూ రామలింగడు ఆ పెట్టెను బావిలోకి విసిరేశాడు. దభీం అని పెద్ద శబ్దం చేస్తూ పెట్టె బావిలో పడింది. అది విన్న సోముడు, రంగడు కళ్ళు మెరిశాయి. అబ్బా, ఎంత బంగారం ఉందో, అందుకే అంత పెద్ద శబ్దం వచ్చింది అని సంబరపడ్డారు. అర్ధరాత్రి కాగానే సోముడు, రంగడు బావి దగ్గరకు వచ్చారు. బావిలో నీళ్లు చాలా ఉన్నాయి. ఈ నీళ్ళన్నీ తోడేస్తేనే గాని మనకు ఆ పెట్టె దొరకదు అన్నాడు సోముడు. వెంటనే ఇద్దరూ కలిసి బకెట్లతో నీళ్లు తోడటం మొదలుపెట్టారు. గంటలు గడుస్తున్నాయి. దొంగలు ఇద్దరు విపరీతంగా అలసిపోయారు. వారు తోడిన నీళ్లన్నీ కాలువల ద్వారా తోటలోని మొక్కలన్నిటికీ వెళ్తున్నాయి. తోటంతా తడిసిపోయింది. కానీ బావిలో నీళ్లు ఇంకా పూర్తి కాలేదు. తెల్లవారుజాము అయ్యేసరికి బావిలోని నీళ్లన్నీ ఖాళీ అయ్యాయి. అడుగున ఉన్న మట్టిలో ఆ పాత పెట్టె కనిపించింది. సోముడు సంతోషంతో బావిలోకి దిగి ఆ పెట్టెను పైకి తెచ్చాడు. అమ్మయ్య, మన కష్టానికి ఫలితం దొరికింది అని రంగడు మురిసిపోయాడు. ఆతృతగా పెట్టె మూత తీసిన దొంగలకు నోట మాట రాలేదు. అందులో నగలకు బదులు పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. అయ్యో, ఇవన్నీ రాళ్ళా? మనల్ని రామలింగడు మోసం చేశాడు అని వారు నెత్తి నోరు కొట్టుకున్నారు. అప్పుడే రామలింగడు నవ్వుకుంటూ బయటకు వచ్చాడు. అయ్యలారా, నా తోటలోని మొక్కలన్నీ ఎండిపోతున్నాయి. రాత్రంతా కష్టపడి నీళ్లు తోడి నా మొక్కల దాహం తీర్చినందుకు మీకు చాలా ధన్యవాదాలు అన్నాడు. దొంగలు సిగ్గుతో తలదించుకుని అక్కడి నుండి పారిపోయారు.
Thank you for watching. Like, share and subscribe to my channel.